మీ సహోదరి సహోదరులు, మీ వీధిలో చూసుకోండి, చాలామంది ఉంటారు. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నట్లయితే మీ అపార్ట్మెంట్ను చూడండి, పది ఫ్లాట్స్ ఉంటాయి, పన్నెండు ఫ్లాట్స్ ఉంటాయి, ఇంకెక్కువ ఉండొచ్చు. కానీ వారందరిలో దేవుని దృష్టిలో ఎవరు గొప్ప తెలుసా? ఎవరైతే ఆయనను వారి ఇంటికి రాణిస్తారో వారే కదండి దేవుని దృష్టిలో గొప్ప. మీ సహోదరి సహోదరులు, బేతనీ గ్రామంలో చాలామంది ఉంటారు. కానీ బేతనీ గ్రామానికి గుర్తింపు వచ్చిన కారణం తెలుసా? ఈరోజు బేతనీ గ్రామం గురించి మాట్లాడుతున్న కారణం తెలుసా? ఆ ఆ గ్రామంలో ఒక కుటుంబం యేసుక్రీస్తును తమ ఇంటికి ఆహ్వానించారు. యేసు ఆ ఇంటికి వస్తూ ఉండేవాడు. ప్రశ్న, ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, మా ఇంట్లో యేసు ఉంటున్నాడు, మా ఇంటికి యేసే వస్తూ ఉంటాడు? ఎంతమందికి ఆ నమ్మకం ఉంది, మా ఇంటిలో యేసు నివసిస్తున్నాడు? అది అద్భుతమైనటువంటి ఆశీర్వాదం.